హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో పాలకొండలో కొలువుదీరిన శ్రీ షిరిడి సాయిబాబా సమేత సకల దేవత ఆలయ ప్రాంగణంలో కొలువై ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి దేవికి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం శ్రావణ పౌర్ణమి సందర్భంగా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి శ్రీ జ్ఞాన సరస్వతి దేవికి పంచామృతాలతో సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు ఘనంగా జరిగాయి. చదువుల తల్లికి మంగళ హారతులతో ప్రధాన అర్చకులు శ్రీ శరత్ గారు ఎంతో చక్కగా పూజలను నిర్వహించారు. ప్రధాన అర్చకులు శ్రీ శరత్ గారు ఎంతో భక్తి శ్రద్ధలతో జరిపించిన అమ్మవారి అభిషేక పూజలో భక్తులు పాల్గొని అమ్మ అనుగ్రహం పొందారు. ఫ్రెండ్స్, గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవటానికి అవకాశం కుదరలేని వాళ్ళకి ఈ చక్కటి వీడియో. మనందరం కూడా ఈ విధంగా ఈ అమ్మవారి అభిషేక పూజలో పాల్గొని అమ్మ అనుగ్రహం పొందుదాం. ఫ్రెండ్స్, మరి ఇంకా ఎందుకు ఆలస్యం, అభిషేక పూజలో పాల్గొని అమ్మ హారతి దర్శనం చేసుకుందామా?
వనస్పతిస్తవ వృక్షోదవిల్వః తస్య ఫలాని తపసామి తంతు మాయాంతరాయాచ్చ బాహ్యా లక్ష్మీః ఉదయితు మాం.
జన్మనో హేతురస్మాన్నునక్తు విశ్వరः అదో హేతుభిస్తవారే అశ్విన్నిదేహితం మా శంభవే నమః. నమస్తే ప్రథమాయ నమో ఆసవేశాదిరాజ నమః శీఘ్రిజాయ చ శీఘ్ర్యాయ చ నమో ఊర్మిజాయ చ వస్వన్యాయ చ నమః స్రోతస్యాయ చ ధీత్యాయ చ నమో జ్యేష్ఠాయ గణారేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యః కర్మారేభ్యశ్చ వో నమో నమో పుణ్యశ్చేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమో ఇషుకృద్భ్యో ధన్వాకృద్భ్యశ్చ వో నమో నమో మృగజభ్యశ్వనిభ్యశ్చ వో నమో నమః స్వభ్యః స్వపతిభ్యశ్చ వో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శ్రీకంఠాయ చ నమః కబర్ధినే చ యుద్ధకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమః.
దృశన్నదృశన్నుదాహార్యः ఉదయనం విశ్వ
విశ్వభూతానే దదృష్టో మృడజాజనः.
నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేధసే అతో యస్య సత్వానో హంతేభ్యో కృణ్నమః భ్రమంచ ధన్వనస్తముభయోరాత్మీయోభ్యామ శాశ్వత.
పదే నమో నమః.
శ్రీమదేవతీనాం పతయే నమో నమో వప్లుషాయ వివ్యాధినేఘ్నానాం పతయే నమో నమో హరికేశాయ ఉపవీతినే పుష్టానాం భవస్య హేత్యే జగతాం పతయే నమో నమో రుద్రాయ దదాపినే క్షేత్రాణాం పతయే. యాదా సర్వరుదః బృహత్సామాని జజ్ఞిరే ఛందాగుంసి జజ్ఞిరే తస్మాదువ యశస్తస్మాదస్మా అజాయత తస్మాదస్వా అజాయంత ये చేతే భయాదదః గావో హజజ్ఞిరే తస్మాదువ తస్మాజ్జాతా అజావయః యత్పురుషం నివదహ కచిదాభ్యాగల్పయన్న ముఖం కిమస్య గోభావో బాహూరోపాదా ఉచ్చైతే బ్రాహ్మణోః సముఖమాసీత్ బాహూరా కృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో ఛాయాగోశ్చ పురుషః పాదోః అస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వావుదయేత్ పురుషః పాదోషేహ అభి తస్మాద్విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో హత్యరిచ్యత పశ్చాద్భూమిమతో పురః యత్పురుషేణ విశాः దేవాయజ్ఞోతన్భద వసంతో అస్య సీదార్జుం గ్రీష్మ యుద్మశరద్దభిः సప్త.
ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? అమ్మవారి దర్శనం చేసుకున్నారా? ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే.